విఆర్సీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు విఆర్సీ మైదానంలో జరుగుతున్న కార్తీక మాస లక్ష దీపోత్సవ కార్యక్రమం రెండో రోజు అదే ఆధ్యాత్మికత ఉట్టిపడింది. భక్తులు రెట్టించిన భక్తిభావంతో పూజలలో పాల్గొన్నారు. శుక్రవారం ఉదయం విశేష రుద్రహోమంతో మొదలైన కార్యక్రమం 108 మంది దంపతులచే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి లక్ష కుంకుమార్చన ఘనంగా నిర్వహించడం జరిగింది. సాయంత్రం ముందుగా మొదలైన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులకు ఆధ్యాత్మిక సందేశాన్నిచ్చాయి. అనంతరం లక్ష మల్లెలు, లక్ష తులసి దళాలతో పండరీనాథునికి విశేష సహస్రనామార్చన కార్యక్రమం నిర్వహించారు. ఈ పూజలలో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. అత్యంత వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి రెండు కళ్లు సరిపోలేదు. ఈ కార్యక్రమంలో భాగంగా నేడు శ్రీ తాండవ కాశీక్షేత్ర తపోవన మఠాధిపతులు పూజ్య శ్రీ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారిచే అనుగ్రహ భాషణం భక్తులను భక్తి పారవస్యంలో ముంచెత్తింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి రామనారాయణ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి దంపతులు, MLA Somireddy, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, TDP నాయకులు Kotamreddy Giridhar Reddy, deputy mayor Roop Kumar Yadav, BJP నాయకులు కర్నాటి ఆంజనేయులు రెడ్డి, సురేందర్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికి కూడా కార్తీక మాస శుభాకాంక్షల్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సుల్ని అందరికి కూడా అందిస్తూ ఉన్నాం. ఈరోజు నెల్లూరులో ఒక అద్భుతమైనటువంటి పండుగ వాతావరణాన్ని చూస్తూ ఉన్నాం. ఈ కార్తీక మాసంలో దాదాపుగా గడిచిన 10 సంవత్సరాలుగా ప్రభాకర్ రెడ్డి గారు వారి దంపతులు ఈ యొక్క కార్తీక మాస ఉత్సవాలని మనం ఇక్కడ చేస్తూ వస్తున్నాం. అప్పుడప్పుడు మధ్యలో వర్షాలు వచ్చి కొంత ఇబ్బంది కలిగినా ఈ సంవత్సరం పరిపూర్ణంగా ఈ కార్తీక మహోత్సవ ఉత్సవాలని చాలా గొప్పగా నిర్వహిస్తూ ఉండడం చాలా ఆనందించదగ్గ విషయం. ఈరోజు ఉదయం ఒంగోలులో కార్యక్రమాలు ముగించుకొని ఒంగోలులో ఈటీవీ వాళ్ళ యొక్క కార్తీక దీప కార్యక్రమంలో పాల్గొని నెల్లూరులో ఈ విఆర్ కాలేజీ గ్రౌండ్స్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు నిర్వహించేటువంటి వారి ఆధ్వర్యంలో ఇంత అద్వితీయంగా ఈ యొక్క కార్తీక దీపోత్సవ కార్యక్రమాలను నిర్వహిస్తున్నందుకు భగవంతుడు వారికి మంచి ఆరోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని, అలాగే ఈ కార్తీక ఉత్సవాలు మరి భారతదేశమంతా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని చూసి ఆనందించాలి అని చెప్పి కోరుకుంటూ అందరికీ నా యొక్క శుభాకాంక్షలను తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం.
నిన్న మొదలుపెట్టిన ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమం 10వ సంవత్సరంలో మనం నిన్న మొదలుపెట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఎప్పట్లాగే ఎక్కడో ఉన్న నమూనా దేవాలయాలను ఇక్కడ ప్రతిష్ఠిస్తాం. గుజరాత్లో ఉన్న నాగేశ్వర లింగం, అలాగే మహారాష్ట్రలో ఉన్న పండరీనాథ టెంపుల్, ఇక్కడ రెండు ఇక్కడ నమూనా ఆలయాలు ప్రతిష్ఠించాం. నిన్న శ్రీ శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి చేత ప్రవచనాలు జరిగాయి. ఈరోజు తుని పీఠాధిపతి గారి చేత ప్రవచనాలు జరగబోతున్నాయి. అలాగే రేపు ఉదయం 8:30 గంటలకే ఇక్కడ పూజా కార్యక్రమాలు మొదలవుతాయి. ఇక్కడ రేపు సత్యనారాయణ వ్రతం కూడా జరుగుతుంది. 500 మంది దంపతులు వచ్చి ఇక్కడ పాల్గొనబోతున్నారు. ఇంకా ఎక్కువ మంది వచ్చినా అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేస్తున్నాం. భక్తులకి సత్యనారాయణ వ్రతం అయిన తర్వాత ప్రసాద వితరణ కూడా ఉంటుంది 1 గంటకి. దాని తర్వాత సాయంత్రం మళ్ళీ మన రామానంద భారత్ స్వామిచే ప్రవచనాలు, శాంతి కళ్యాణం శ్రీశైలంలో ఉన్న పూజారులు ఇక్కడికి వచ్చి శ్రీశైలంలో ఎలాగ నిత్య కళ్యాణం చేస్తారో అలాగే ఇక్కడ కళ్యాణం జరిపించబోతున్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణం జరగబోతుంది. కావున భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఆఫ్ the సిటీలో విఆర్ హై స్కూల్ గ్రౌండ్లో ఈ కార్తీక మాస లక్ష దీపోత్సవం భారీగా చేయటం అనేది గొప్ప విషయం.
శ్రీ ఆంజనేయ దంపతులని సగౌరవంగా వేదికపైకి స్వాగతిస్తున్నాం. సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీయుతులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
అందుకని నేనేమంటానంటే ఆ వేమిరెడ్డి దంపతులు ప్రభాకర్ రెడ్డి గారు అట్ట ప్రశాంతమ్మ గారికి ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలా.
శ్రీశైలం దేవస్థానం మెంబర్ కోటారెడ్డి గౌరవనీయులు కోటారెడ్డి గారిని వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
ఈ శివపార్వతుల దీవెనలు ఈ మొత్తం ఇక్కడికి వచ్చిన భక్తులు, ఈ జిల్లాలో ఉండే ప్రజలకి, రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటాను.
నుడా చైర్మన్ శ్రీయుతులు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
లక్ష దీపోత్సవం గత కొన్ని సంవత్సరాలుగా ఈ నెల్లూరు జిల్లాలో ఎంతోమంది భక్తులకు ఆధ్యాత్మిక చింతనలో ఉంటున్న ఈ కార్యక్రమంలో గౌరవ పెద్దలు పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ప్రశాంత్ గారు ఇద్దరు కూడా ఈ నెల్లూరు జిల్లాలో దైవ చింతన కార్యక్రమాల్లో ఒక దైవ చింతనే కాదు, ఈ నెల్లూరు జిల్లా వాసులకి రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ నెల్లూరు జిల్లాలో చాలామంది చాలా పెద్ద పెద్దవారు, ఉన్నత స్థాయిలో ఉన్నవారు, వేల కోటీశ్వరులు ఉంటారు. చాలామంది వాళ్ళు చేయటం లేదంటారు, కానీ నేను అలా అంటం లేదు. ఎంత ఉన్నా ఆ దేవుడు కొంతమంది ద్వారానే ఈ దైవ కార్యక్రమాలు చేసే భాగ్యం కల్పిస్తారు. దాంట్లో ఈ నెల్లూరు జిల్లాలో మొట్టమొదటి స్థానంలో ఉన్నవారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. వారికి ఇంతకు మునుపు కూడా చాలాసార్లు చెప్పిన, ఈ జిల్లాలో ప్రత్యేకంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి పుట్టడమే ఈ జిల్లా వాసులు చేసుకున్న అదృష్టంగా మరొక్కసారి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకటి కాదు, రెండు కాదు, వైద్య, విద్య, అదేవిధంగా వాటరు, ఎన్నో సేవా కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఈరోజు, ఎందుకంటే చాలామంది భక్తులు మధ్య పేద తరగతి వాళ్ళు, బడుగు బలహీన వర్గాలు కూడా ఎక్కడికెక్కడికో పోలేక దూర ప్రాంతాలకి అవన్నీ కూడా తీసుకొచ్చి ఈ నెల్లూరులో పెట్టి సింహపురి గడ్డ మీద పెట్టి మన నెల్లూరు జిల్లా వాసులకి భక్తులందరూ కూడా చూపిస్తున్న ఘనత కూడా వేమిరెడ్డి గారి దంపతులది. ప్రజలందరూ కూడా ఆ విధంగా ఆశీర్వదించాలని, అదేవిధంగా ఆ దేవదేవుడు భగవంతుడు వారికి ఆయుర ఆరోగ్యాలతో అన్ని విధాలా అండగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సభ్యులు వారి స్వీకరించి చేస్తున్నారు. వారిని కూడా సగౌరవంగా స్వాగతిస్తున్నాం. మన పార్లమెంట్ సభ్యులు బీపీఆర్ ఫౌండేషన్ అధినేత కార్తీక మాస లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని ఇంత వైభవంగా నిర్వర్తిస్తున్నటువంటి పార్లమెంట్ సభ్యులు చేతులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే టీటీడీ మెంబర్ కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారు వేదికపైకి చేసి ఉన్నారు.
ఈరోజు లక్ష దీపోత్సవం అనేది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతమ్మ గారు, ఇది రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైన గుర్తింపు. దాదాపు చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు చేయడం జరుగుతూ ఉంది ఒక క్రమశిక్షణగా. కానీ వర్షం కూడా వాళ్ళ దేవుడి మీదకి ఉన్నటువంటి విపిఆర్ దంపతుల ప్రేమకి వర్షం కూడా ఆగిపోయింది.
వారి యొక్క సారథ్యంలో ఇంత భవ్యంగా దివ్యంగా కార్యక్రమాలు నిర్వర్తించడం ఈ 10వ సంవత్సరం వారికి ప్రత్యేక కృతజ్ఞతలు మరొకసారి తెలియజేసుకుంటూ
వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఎంతోమందికి ఒక పుణ్యం కల్పించేందుకు ఈరోజు వాళ్ళు ముందుకొచ్చారు. వాళ్ళని పూర్తిగా అభినందిస్తూ దేవుడి ఆశీస్సులు వాళ్ళకు ఉండాలి, ప్రజల ఆశీస్సులు వాళ్ళకు ఉండాలి, వాళ్ళకి ప్రజల ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
వేదిక పైన స్ఫటిక.
Thank you.
నుండి తోడ్పుగా ఉండి తర్వాత సర్వము తానే బాధ్యతలు ఉన్నటువంటి వారు శ్రీ ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు దంపతులు. బహుశా కాశీ విశ్వనాథుని యొక్క అలంకారంతో ఉన్న రోజు మేము ఇక్కడికి రావటం జరిగింది. ఒక సంవత్సరం రెండు పర్యాయములు, ఒక పర్యాయం కళ్యాణ మండపంలో చేసినప్పుడు, ఒక పర్యాయం ఇక్కడ రావటం జరిగింది. ఇది మూడో పర్యాయం. అద్భుతమైనటువంటి జ్యోతిర్లింగ దర్శనం. భక్త వరదుడు ఈ కలియుగంలో ఇంకొక ముఖ్యమైనటువంటి ధర్మం ఉంది, నామస్మరణ. ఆ నామస్మరణ చేయుటకు ఎక్కడ పడితే అక్కడ అందరికీ నామస్మరణ చేస్తాం, కానీ నామస్మరణకే ఒక కేంద్రంగా ఉన్నటువంటి మహాక్షేత్రం పండరి. ఆ పండరీపురం పాండురంగుని ఎంతో భవ్యమైనటువంటి సుందరమైనటువంటి మూర్తిని ఇక్కడ ప్రదర్శింపజేసి ఆనందాన్ని కలిగించారు భక్తులకు. ఇటువంటి ఆస్తిక్యముతో కూడినటువంటి కార్యక్రమములు సమాజంలో జరుగుట చేత సమాజంలో ఆస్తిక్య బుద్ధి కలుగుతుంది, జనంలో ధర్మశ్రద్ధ కలగాలి. మనం సుఖంగా జీవించాలంటే ధార్మికమైనటువంటి చింతన కలిగి ఉండాలి.
ధార్మికమైన చింతన కావాలంటే ధర్మం అంటే ఏమిటో తెలుసుకోగలగాలి. ఆ ధర్మాన్ని తెలుసుకోవటానికి మూలం ఏమిటి అంటే వేదమే. కాబట్టి ఆ వేద ధర్మాన్ని మనం
పవిత్రమైన, ఎంతో విశిష్టమైన ఆ దేవదేవుని కరుణా కటాక్షములతో పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 రామానంద భారతి స్వామివారి ఆశీస్సులతో ప్రముఖ పారిశ్రామికవేత్త, నెల్లూరు పార్లమెంటు సభ్యుడు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిల సౌజన్యంతో మన నెల్లూరులో ఈ నెల 6, 7, 8 తేదీల్లో కార్తీక మాస లక్ష దీపోత్సవం శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం, శ్రీ పండరీనాథ స్వామివార్ల నమూనా దేవాలయాలు ప్రతిష్ఠించి భక్తులకు దర్శన భాగ్యం, 9 అడుగుల శివలింగమునకు అభిషేకం చేసుకునే అవకాశం. రండి, తరలి రండి, ఆ పరమశివుని కరుణా కటాక్షాలకు పాత్రులు కండి. వేదిక విఆర్సీ గ్రౌండ్, నెల్లూరు నగరం. ఇట్లు మీ విపిఆర్ ఫౌండేషన్ మరియు కార్తీక మాస లక్ష దీపోత్సవ కమిటీ.